మన శరీరం ఎలా శక్తి పొందుతుందో తెలుసా? మనము తినే ఆహారం. మొదట ఆహారం నోటిలోకి వస్తుంది. పళ్ళు దానిని చిన్న ముక్కలుగా నములుతాయి. లాలాజలం ఆహారంతో కలుస్తుంది. కార్బోహైడ్రేట్స్ జీర్ణం ఇక్కడే మొదలవుతుంది. నమిలిన ఆహారం ముద్దలా మారి అన్ననాళం గుండా కడుపు వైపు వెళ్తుంది. ఇది గురుత్వాకర్షణ కాదు, కండరాల కదలికే ఆహారాన్ని ముందుకు నెడుతుంది. కడుపులోకి వచ్చిన ఆహారం ఆమ్లాలు మరియు ఎంజైమ్స్ తో కలుస్తుంది. ప్రోటీన్లు ఇక్కడ జీర్ణమవుతాయి. ఆహారం ద్రవంలా మారుతుంది. ఇప్పుడు ఆహారం చిన్న ప్రేగులోకి వస్తుంది. ఇక్కడే అసలైన క్రియ జరుగుతుంది. bile జ్యూస్ కొవ్వులను విడగొడుతుంది. pancreas juice అన్నింటినీ పూర్తిగా జీర్ణం చేస్తుంది.
చిన్న ప్రేగులో ఉన్న విల్లై పోషకాలను రక్తంలోకి పంపిస్తాయి. శక్తి, పెరుగుదల, రక్షణ అన్నీ ఇక్కడి నుంచే శరీరానికి చేరతాయి.
మిగిలిపోయిన పదార్థాలు పెద్ద ప్రేగులోకి వెళ్తాయి. ఇక్కడ నీరు శోషించబడుతుంది. వ్యర్థం మలంగా మారుతుంది. మలం రెక్కలో నిల్వ అవుతుంది. తరువాత శరీరం బయటకు పంపుతుంది. ఇలా ప్రతిరోజు మన జీర్ణ వ్యవస్థ నిశ్శబ్దంగా పనిచేస్తుంది.